అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ ఓరిగామి ఫన్, కాగితపు మడతలు. కార్యకర్త స్థానికంగా లభించే కొన్ని కాగితాలు, పాత వార్తాపత్రికలు, రుమాలు, టవలు, రంగులు సమకూర్చుకోవాలి. Activity book page number P P one నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, పిపి టూ నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడులో ఉన్న యాక్టివిటీస్ పిల్లలతో చేయించండి.
Good morning. ఈరోజు మనం పేపర్స్ తోని అలాగే కర్చీఫ్ తోని బొమ్మలు చేసుకుందాం. చేసుకుందామా? మరి నేను పేపర్తో చేస్తాను, మీరు కర్చీఫ్తో చెయ్యండి ఫాస్ట్గా, ఓకేనా? సోహి చేద్దామా? పట్టుకో పట్టుకో, ఇలా పట్టుకో, వెనక్కి, ఇలా వెనక్కి, రెండు చేతులతో రెండు చేతులతో రెండు చేతులతో పట్టుకో. ఇలా పట్టుకొని ఏ ఇలా వెనక్కి మడత పెట్టి మళ్ళీ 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 వెనక్కి, మళ్ళీ ఇలా ఫాస్ట్గా ఫాస్ట్గా మడత పెట్టు, మడత పెట్టు. ఓకే మడత పెట్టు, ఓకే మడత పెట్టు. Good, very good. Sohit మడత పెట్టేవా? నీకేమొచ్చిందో చూద్దాం. ఏమొచ్చింది? విసనకర్ర వచ్చింది. బాగుంది కదా నీ బొమ్మ, పట్టుకో. అయిపోయిందా నీది? ఓకే ఫినిష్ చేయి, ఫినిష్ చేయి. వెరీ గుడ్, చాలా బాగా చేసావు యశస్విని. నువ్వేమి తీసేసావేమి? బాగానే మడత పెట్టావు కదా. పెట్టుకో, ఇలా పెట్టు, ఇంకా పెట్టు, వెనక్కి పెట్టు, పెట్టు, మళ్ళీ వెనక్కి పెట్టు, వెనక్కి. ఏం చేశారో చూపించండి, ఇలా చూపించండి. నేను పడవ చేసుకున్నాను, నువ్వేం చేసుకున్నావు? వెరీ గుడ్. నువ్వేం చేసుకున్నావు? వెరీ గుడ్. నువ్వేం చేసుకున్నావు? విసనకర్ర. నువ్వు కూడా విసనకర్ర చేసుకున్నావా? Very good children. చూసారా, పేపర్స్ తోని అలాగే సమో పేపర్స్ తో విసనకర్రలు చేసుకున్నాము, కర్చీఫ్ తో సమోసా చేశారా? వెరీ గుడ్, చాలా బాగా చేశారే. అలా క్లాపింగ్ హ్యాండ్స్.
రండి, ఈ యాక్టివిటీని మన అంగన్వాడీలో చేద్దామా? Thank you.